నేను ఈవిని అపేక్షించి ఇలాగ చెప్పుటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏంటంట దేవునికి మహిమ కలుగును గాక? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం చేస్తామంట మనము? మనోహరమైన సువాసనగా దేవుని సన్నిధిలో కనబడతామంట. దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడికి మనం అనుకుంటాం ఏంటి దీనికి ఇంత బడ్జెట్, దీనికి ఇంత బడ్జెట్, లిస్ట్ వేసుకుంటాం, ఏది తక్కువ చేస్తే ఏది మిగులుతుందా అని. కానీ ఆయన అంటాడు ఏది తక్కువ అవ్వదు, ఏది మిగిల్చుకోకండి, ఏది లెక్కేసుకోవద్దు, లెక్క నాది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లెక్క నాది, లెక్క నేను రాసి పెట్టుకున్నా, మీకు ఏ దానికి కావాలా ప్రతి దానికి ఒక బడ్జెట్ వేసి పెట్టిండంట ఆయన. మనం అనుకుంటాం ఎట్లా అవసరతలు తీరుతాయి, ఎక్కడి నుంచి తెస్తామని. కానీ ఆయన ఏమంటాడు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం ఒకటే తీరుస్తాను, అతను కాదు నా దగ్గర బడ్జెట్ లేదు అంటలేడు దేవుడు. ఇక్కడ ఏమంటుండు, మీ ప్రతి అక్కర కావాల్సింది నా దగ్గర మొరపెట్టండి, మీ అక్కర కంటే అవసరతల కంటే అన్ని సమకూర్చి పెడతా, మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప ఆధిక్యత దేవుని పనిలో దేవుడు మనకిచ్చినప్పుడు మనం ఏం చేయాలట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పక్కన వాళ్ళు అడగండి, మనం ఏం చేద్దాం తెలుసా? సామెతలు 22వ అధ్యాయము 4వ వచనం, Proverbs 22 4th verse. సామెతలు 22వ అధ్యాయము 4వ వచనం, వెరీ వెరీ ఇంపార్టెంట్. దేవుడికి మహిమ కలుగును గాక. 7వ నెల దేవుడు మనం అన్ని కూడా పొందుకోవడానికి ఈ ఒక్క వచనమే మన జీవితాలలో పనిచేయడానికి సమస్తము కూడా ఒక్కటి తక్కువ లేదంట. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఈ వినయముకు ప్రతిఫలము వాక్యం చదవడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా దేవుడికి మహిమ కలుగును గాక. ఆయనకు పని చేయడం ద్వారా ఏమొస్తుందంట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును దేవునికి స్తోత్రం. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. దేని వలన కలుగుతున్నాయి? దేవుని దగ్గర మనం ఉండడం వల్ల, దేవునితో మనం సావాసం చేయడం వల్ల. మనము ఎక్కడెక్కడ వెతుక్కుంటాం, ఎక్కడ వెతుక్కోవద్దు, ఇక్కడే వెతుక్కోవాలి. కూర్చొని దేవా నువ్వు ఇవ్వాలి నాకు అంతే, నువ్వు ఇస్తే నేను తీసుకుంటా, నువ్వు అన్నీ నాకు సమకూర్చు. ఏది మనకి కావాలో వాటన్నిటిని కూడా ఆయన మనకు సమకూర్చడానికి ఈ 4వ వచనం ఒకసారి మనం అందరం చదువుదాం. ఏమంటుండు? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యం ఎవరికి వద్దా? సప్పుడు వస్తలేదు గట్టిగా. ఇప్పుడు ఎవరన్నా ఆనర్ చేయలేరనుకో, ఏడికన్నా వచ్చి అప్పుడు ఏమంటారు? మాకు వీళ్ళు ఆనర్ చెయ్యట్లేదని. మరి దేవుడు ఇక్కడ ఘనత కూడా ఇస్తా అంటుండు కదా, ఐశ్వర్యం ఇస్తా అంటుండు, ఘనత ఇస్తా అంటుండు, జీవం నిత్యత్వంలోకి మనల్ని విత్తిండు. దేవుడికి మహిమ కలుగును గాక. వెలుగు మన జీవితాలలో విస్తరిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనమందరం కూడా వెలుగుగా మనం ప్రకాశించడానికి ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. దేవా, మేమందరం కూడా వెలుగులాగా ప్రకాశించాలి. నీ ఐశ్వర్యం చూపించాలి లోకానికి, నీ ఘనతను చూపించాలి తండ్రి, నీ మహిమని చూపించాలి ప్రభా, నీ జీవాన్ని చూపించాలి ప్రభా. మేమందరం కూడా ప్రభా అందరికీ వెలుగుగా ప్రకాశించాలి. వీళ్ళు దేవుని బిడ్డలు. హల్లెలూయా. పలానా వాళ్ళ పాప దేవుని కొరకు ఈ పని చేసింది, పలానా వాళ్ళ హస్బెండ్ దేవుడి కొరకు ఈ పని చేసింది. లోకము చెప్పుకునేటట్టు తండ్రి నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి వెలుగులో నీ బిడ్డలని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. యేసు నామంలో ప్రభా తండ్రి నీ బిడ్డలు వెలుగు పొందుకొనును గాక. వెలుగు కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థించండి. నేను వెలుగు అవ్వాలి, నేను వెలుగు అవ్వాలి నా ఇంటికి, నేను వెలుగు అవ్వాలి నా కాలనీకి, నేను వెలుగు అవ్వాలి నా ఒక ప్రాంతానికి, నేను వెలుగు అవ్వాలి నా రక్త సంబంధికులకి, నేను వెలుగు అవ్వాలి నా కుటుంబ సభ్యులకి, నేను వెలుగు అవ్వాలి నా భార్యకి, నేను వెలుగు అవ్వాలి నా భర్తకి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా బిడ్డలకు వెలుగు అవ్వాలి నేను. మీరు అడిగినప్పుడు దేవుడు నోరు తెరిచి అడిగినప్పుడు దేవుడు కంపల్సరీ అవును ఆమీన్ అన్న తర్వాత దేవుడు మనకు అన్ని సమకూరుస్తుంది. మీరు అడగండి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. వెలుగు ప్రకాశించును గాక. నా జీవితంలో వెలుగు ప్రకాశించును గాక. అని నా జీవితంలో వెలుగు ప్రకాశించును గాక. నా ప్రతి సమస్య మీద వెలుగు ప్రకాశించును గాక. నా ఇబ్బందుల మీద వెలుగు ప్రకాశించును గాక. నాకున్న ఇక్కట్లలో వెలుగు ప్రకాశించును గాక. నా బాధల్లో వెలుగు ప్రకాశించును గాక. నా సమృద్ధి మీద నీ వెలుగు ప్రకాశించును గాక. నా ఆనందం మీద నీ వెలుగు ప్రకాశించును గాక. నేను లోకానికి వెలుగుగా నిలబడాలి. లోకం ఆశ్చర్యపోవాలి నా వెలుగు చూసి.
తండ్రి, నీ వెలుగు నాకు ఇయ్యి, నీ వెలుగుతో నన్ను నింపు, నీ వెలుగుతో నన్ను నింపు, నీ వెలుగుతో నన్ను నింపు, నీ కార్యం చేయి. మనం నోరు తెరిచి అడిగినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. మనం నోరు తెరవకుండా ఉంటే అస్సలు ఏది కూడా మనం ఇంతే మనం ఇంతే అంటే కాదు. అడగండి, వెలుగుతో నన్ను నింపు, నా కుటుంబాన్ని నింపు, ఆనందాన్ని నింపు, సమృద్ధిని నింపు, నీ సంతోషాన్ని నింపు, నీ ప్రేమను నింపు. మొదటిగా నీ ప్రేమ నింపు తండ్రి. నా సభ్యులలో, నా కుటుంబంలో, నా ఒక రక్త సంబంధికుల్లో, నా ప్రాంతంలో ప్రేమను పంచేటట్టు నన్ను నిలబెట్టు దేవా, నన్ను నిలబెట్టు దేవా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం ప్రభా. నీ బిడ్డలందరూ తండ్రి నాయన నోటితో ఒప్పుకున్నప్పుడు చేస్తానన్నావు కదా తండ్రి. వెలుగుగా నీ బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, వెలుగుగా ప్రకాశింపజేయి నాయన. నీ కార్యం చేయి తండ్రి, అద్భుతం చేయి ప్రభా. ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వచ్చిన బిడ్డలు వచ్చినట్టుగా వెళ్లకుండా, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రభా, మొదటి రోజు నీ సన్నిధిలో విత్తిండ్రు ప్రభా. ఈ సమయం అంతా ఆశీర్వదించు తండ్రి. నెలంతా సరిపోయే సమృద్ధిని ఇయ్యి ప్రభా, నెలంతా సరిపోయే సంతోషాన్ని ఇయ్యి తండ్రి. నెలంతటికి ప్రభా కావాల్సిన ప్రతి ఈవిని సమకూర్చున్న తండ్రి. మొదటి రోజు తండ్రి ఎంతో కష్టంతో నీ బిడ్డలు దూర ప్రయాణాల నుంచి కూడా ప్రభా నీ సన్నిధిలోకి ప్రభా వర్షాన్ని తండ్రి నాయన లెక్క చేయకుండా ప్రభా తండ్రి నీ దగ్గరకు వచ్చి ఉండగా నీ దీవెన, ఆశీర్వాద, సంతోష, సమాధాన సకల ఐశ్వర్యాలతో నీ బిడ్డలను నింపి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో.